అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ తెలుగు పాఠంకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు తెలుగు పాఠంలో వ్యాకరణాంశాలైనటువంటి ప్రత్యక్ష కథనం, పరోక్ష కథనం వీటి గురించి తెలుసుకుందాం. ప్రత్యక్ష కథనం ఇతరులు చెప్పిన దానిని లేదా తను చెప్పిన దానిని ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం. అంటే ఇతరులు చెప్పిన విషయం ఏదైనా సరే లేదా తను చెప్పిన విషయం ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా ఫేస్ టు ఫేస్ అంటే ముఖాముఖిగా ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం. దీన్ని ప్రత్యక్ష కథనం అంటారు. దీన్నే ఇంగ్లీష్లో డైరెక్ట్ స్పీచ్ అని అంటారన్నమాట. ఇక పరోక్ష కథనం ఇతరులు చెప్పిన దాన్ని మన మాటల్లో చెప్పడం. అంటే ఇతరులు చెప్పిన విషయాన్ని ఏమైనా సరే దాన్ని వాళ్ళు చెప్పిన విషయాన్ని మన మాటల్లో చెప్పడం, తిరిగి మన మాటల్లో చెప్పడం అన్నమాట. ఇది పరోక్ష కథనం. దీన్నే ఇంగ్లీష్లో ఇండైరెక్ట్ స్పీచ్ అని అంటారు. అయితే మనం నిత్యం ఎంతోమందితో మాట్లాడుతూ ఉంటాము, ఎంతోమంది చెప్పిన విషయాలన్నీ వింటూ ఉంటాము. ఈ మాట్లాడే మాటల్లో, వినే మాటల్లో ఈ ప్రత్యక్ష పరోక్ష కథనాలు ఎన్నో ఉంటాయి. కాకపోతే మనం వాటిని గమనించం. అవి ప్రత్యక్ష పరోక్ష కథనాలు అన్న ధ్యాస మనకి ఉండదు. మనం వాటిని గమనించము. ఈ విధంగా మనం ప్రత్యేకంగా వాటి గురించి చెప్పుకుంటే తప్ప మనకి అది ప్రత్యక్ష కథనమా పరోక్ష కథనమా అన్నది మనం గమనించమన్నమాట. అయితే ఇప్పుడు ఉదాహరణ చూద్దాం. ఉదాహరణ ఒకటి, ప్రత్యక్ష కథనం. నేను మా ఊరిలో పదవ తరగతి వరకు చదివాను అన్నాడు రవి. ఇక్కడ రవి ఏమన్నాడు అన్న విషయం డైరెక్ట్గా రవే చెప్తున్నాడు. ఏమని అంటే, నేను మా ఊరిలో పదవ తరగతి వరకు చదివాను అని అన్నాడు రవి. ఇది రవి తనంత తానుగా డైరెక్ట్గా ముఖాముఖిగా చెప్పినటువంటి విషయం కాబట్టి ఇది ప్రత్యక్ష కథనం. ఈ రవి చెప్పిన విషయాన్ని తిరిగి మన మాటల్లో గనక చెబితే, తాను తమ ఊరిలో పదవ తరగతి వరకు చదివానన్నాడు రవి అని చెప్పడం జరుగుతుంది. దీన్ని పరోక్ష కథనం అని అంటారనమాట. ఇండైరెక్ట్ స్పీచ్లో చెప్పడం అని అంటారు. ఇక ఉదాహరణ రెండు, టీచర్ మీరందరూ ఇంటికి వెళ్ళండి అని చెప్పింది. ఇక్కడ టీచర్ ఏమని చెప్పింది? మీరందరూ ఇంటికి వెళ్ళండి అని చెప్పింది డైరెక్ట్గా, ముఖాముఖిగా. కాబట్టి ఇది టీచర్ ముఖాముఖిగా చెప్పిన విషయం కాబట్టి ఇది ప్రత్యక్ష కథనం. ఈ విషయాన్నే మనం మన మాటల్లో గనక తిరిగి చెబితే, టీచర్ మమ్మల్ని అందరినీ ఇంటికి వెళ్ళమని చెప్పింది అని చెప్పడం జరుగుతుంది. ఇది పరోక్ష కథనం. ఇక ఉదాహరణ మూడు, నేను నీతో నేను సినిమాకు వెళ్తున్నాను అని చెప్పాను. నేను నీతో సినిమాకు వెళ్తున్నాను అని ముఖాముఖిగా చెప్పడం జరిగింది. ఇది డైరెక్ట్ స్పీచ్లో ఉంది, ముఖాముఖిగా చెప్పడం జరిగింది కాబట్టి ఇది ప్రత్యక్ష కథనం. తిరిగి దీన్నే నేను దీన్నే తిరిగి చెప్పవలసి వస్తే నేను నీతో సినిమాకి వెళ్తున్నానని చెప్పాను అని చెప్పడం జరిగింది. ఇది పరోక్ష కథనంలో ఉన్నది కాబట్టి పరోక్ష కథనం. ఇది ఈ విధంగా ప్రత్యక్ష కథనం, పరోక్ష కథనం ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా రాయాలి అన్నది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట ఈ విధంగా. ఇక ఇప్పుడు రెండు వేమన పద్యాలను గురించి తెలుసుకుందాము, పునశ్చరణ చేసుకుందాము. నీళ్లలోని చేప నెరిమాంసమాశకు గాలమందు చిక్కి గూలినట్లు ఆశబుట్టి మనుజుడారీతి చెడిపోవు విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం ఏమిటి అంటే, నీళ్లల్లోని చేప కొంచెం మాంసానికే ఆశపడి గాలానికి చిక్కినట్టుగా మనిషి ఆశ పుట్టి చెడిపోతాడు అన్నది దీని భావం. ఇక రెండవ పద్యం, అన్ని దానములనన్న దానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు, ఎన్న గురిని కన్న నెక్కుడు లేదయ విశ్వదాభిరామ వినురవేమ. అన్ని దానాల కంటే కూడా అన్నదానం గొప్పదిట, కన్న తల్లి కంటే మించిన దైవమే లేదట, అలాగే గురువు కంటే కూడా గొప్పవారు లేరుట. ఇవి ఈరోజు మనం తెలుసుకున్నటువంటి రెండు వేమన పద్యాలు. ఇప్పటితో ఇక్కడితో ఈ పాఠం మనం ఇక్కడ ఆప్ చేయడం అవుతుంది. తిరిగి మన తర్వాతి తెలుగు పాఠంలో కలుసుకుందాము. అయితే ఇంతవరకు నా Vaagdevi Saraswati ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి షేర్ కూడా చేయగలరు. నమస్కారం. తిరిగి మన తర్వాతి తెలుగు పాఠంలో కలుసుకుందాం.